తులా రాశి వారికి మార్చి నాలుగు, ఐదు, ఆరు తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చిందో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. తులారాశి వారు ఎండింగ్ వరకు చూడండి. ఈ మూడు రోజుల్లో జరిగేది కూడా తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఒక స్త్రీ వల్ల మీకు నష్టం అనేది జరగబోతోంది. ఆ స్త్రీ పేరు కూడా మీరు తప్పకుండా తెలుసుకుని తీరాలి. ఎందుకంటే ముందు జాగ్రత్తగా తెలుసుకుంటే మీరు జాగ్రత్త పడి ఆ నష్టాన్ని జరపకుండా ఆపొచ్చు అనమాట. అందుకనే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటిసారి ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. తులసి రాశి అంటే తులారాశి వారు చాలా అదృష్టవంతులండి. తులారాశి వారికి ఈ యొక్క మార్చి నాలుగు, ఐదు, ఆరు తారీఖులు మంచి యోగ కాలం అన్నమాట. సమయాన్ని మాత్రం అస్సలు వృధా చేసుకోకండి. ఏ సమయమైనా కానీ అంటే ఇప్పుడేముంది రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అని చెప్పి కొంతమంది పనులను ఏం చేస్తారంటే వాయిదా వేసుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు మీరు సమయం మీకు ఇప్పుడు ఒక్కొక్క గంట కూడా ఒక్కొక్క అంటే ఒక ఒక్క వెయ్యి రూపాయలతో సమానం అనమాట. అంత అదృష్టదాయకంగా ఉంది ఇప్పుడు మీకున్న సమయం అనేది. ఈ సమయాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వృధా చేసుకోవద్దు. ఈ సమయం మీకు అనుకూలమైన సమయం అనమాట. దీన్ని సద్వినియోగపరచుకోవాలి. ఇక అంతేకాకుండా తులారాశి వారు చూడటానికి చాలా అందమైన రూపాన్ని, విశాలవంతమైన నుదురుని, పెద్ద పెద్ద నేత్రాలను కలిగి ఉంటారు. వీటి యొక్క అంటే వీరి యొక్క మాట తీరు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేట్లుగా ఉంటుందన్నమాట వీరి యొక్క మాట తీరు అనేది. వీరి దగ్గర కాసేపు కూర్చొని మాట్లాడదాము, ఇంకొంచెం సేపు మాట్లాడితే బాగుంటుంది అలా అనుకునేలా ఉంటుందన్నమాట. ఎదుటి వారికి ఏదైనా ఒక సమస్య వచ్చింది అంటే ఆ సమస్యలో వారిని వదిలి వెళ్ళే మనస్తత్వం తులారాశి వారిది కాదు. ఆ సమస్య ఎందుకు వచ్చింది అని చెప్పి వారికి వివరించి చెప్పి సమస్య నుంచి ఎలా బయటపడాలో కూడా వారికి తెలివితేటలను నేర్పి ఒక సలహాలని వారికి ఇచ్చి ఆ సమస్య నుంచి బయటపడేలా చేస్తారనమాట. తులారాశి వారికి స్నేహితులతో గడపటం అన్నా కానీ బంధువులతో గడపటం అన్నా కానీ చాలా ఇష్టంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఎక్కువగా బంధుమిత్రులను కలుస్తూ ఉంటారు తులారాశి వారు. ఇంకా వచ్చేసి తులారాశి వారికి గృహ నిర్మాణం చేసుకోవడం కోసం చాలా ఆసక్తిని కలిగి ఉన్నారు. పోయిన సంవత్సరంలోనే అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోనే వారికి గృహానికి సంబంధించి నేనంటూ ఒక ఇల్లు కట్టుకోవాలి, నాకంటూ సొంత ఇల్లు ఉండాలి అంటే అద్దెలకు ఉండి ఉండి కూడా వారికి విసుగొచ్చేస్తూ ఉంటుందన్నమాట. నెల నెల అద్దె డబ్బులు కట్టుకుంటూ ఇవేంటో బ్యాంకుకి కట్టుకోవచ్చు కదా, లోన్ పెట్టుకొనైనా కానీ ఇల్లు కట్టుకోవాలని చెప్పి ఇలా ఆలోచిస్తూ ఉంటారనమాట. అలా ఆలోచనని ఈ యొక్క సంవత్సరంలో అమలు చేసుకుంటారనమాట. ఈ కొత్త సంవత్సరంలో ఖచ్చితంగా గృహ నిర్మాణం అనేది చేపట్టి తీరుతారు. ఏదైనా అపార్ట్మెంట్లో ఫ్లాట్లు తీసుకోవడం కానీ, లేదంటే స్థలాన్ని తీసుకొని అక్కడ గృహ శంకుస్థాపన చేసుకుని గృహాన్ని నిర్మించుకోవడం కానీ గృహ సౌఖ్యం కలిగే అవకాశం అయితే బాగా కనిపిస్తుందండి. ఖచ్చితంగా గృహ నిర్మాణం అయితే చేపడతారు, గృహప్రవేశం అయితే చేసి తీరతారు ఈ కొత్త సంవత్సరంలో ఎవరైతే ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నారో వారు. ఇక వీరికి వచ్చేసేసి నాయకత్వ లక్షణాలు చాలా ఎక్కువగా ఉంటాయి తులారాశి వారికి. ఇంకా అంటే లీడర్షిప్ క్వాలిటీస్ అంటాం కదా, అలా లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. వీరి యొక్క పనులు అనేవి కాస్త పెండింగ్ పడతాయి అప్పుడప్పుడు, ఎప్పుడూ కాదు, ఎప్పుడన్నా ఒక్కసారి పెండింగ్ పడుతూ ఉంటాయి. ఆ కొంచెం పెండింగ్ పడినందుకే వీరు ఏంటంటే టెన్షన్ పడిపోతూ ఉంటారనమాట. అయ్యో అదే అవ్వలేదు, ఈ వర్క్ అవ్వలేదు అని కొంచెం టెన్షన్ ఎక్కువ, స్ట్రెస్ ఎక్కువ పడుతూ ఉంటారనమాట. కాబట్టి తులారాశి వారు అప్పుడప్పుడు గోసేవ చేసుకుంటూ ఉండండి, గోశాలకు వెళ్తూ ఉండండి. ఈ విధంగా గోశాలకు వెళ్ళి గోసేవ చేసుకోవడం వల్ల వీరికున్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఉందన్నమాట. పెద్ద పెద్ద జబ్బులు అనుకోండి ఎటు తగ్గవు, కాకపోతే ఈ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కానీ, మైగ్రేన్ కానీ, బాడీ పెయిన్స్ కానీ, కాళ్ళ నొప్పులు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, ఇటువంటి చిన్న చిన్న ఇష్యూస్ అనేవి గోసేవ చేసుకోవడం వల్ల తులారాశి వారికి తగ్గుతాయి. అంటే గోమాతకు కాళ్ళకి పసుపు రాసడం, నుదురుకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టడం, గోమాత చుట్టూ ప్రదక్షిణలు చేయడం, గోమాత వెనుక భాగం తోక భాగం దగ్గర తాకి నమస్కరించుకోవడం, గోమాతకు పెసలు బెల్లాన్ని పెట్టడము, ఇంకా బియ్యపిండి బెల్లాన్ని కలిపి పెట్టడము, క్యారెట్లు తినిపించడం వల్ల కష్టాలు పోతాయన్నమాట. ఇంకా టమాటాలు తినిపించడం, బీట్రూట్ని తినిపించడం, బీట్రూట్ క్యారెట్ కలిపి తినిపించడం వల్ల అప్పుల సమస్యలు తీరుతాయన్నమాట. ఈ విధంగా పెట్టుకుంటూ ఉంటే కనుక వీరికి ఉన్న సమస్యలు అనేవి, అనారోగ్య సమస్యలు అనేవి తగ్గే అవకాశం ఉంది. పనుల యందు విజయం లభించే అవకాశం కూడా ఉందన్నమాట. ఇక అంతేకాకుండా తులారాశి వారికి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు కూడా ఇప్పుడు పరీక్షలు రాసే సమయం కాబట్టి పరీక్షలు కూడా మంచిగా రాస్తారు, మంచి ఉత్తీర్ణత వచ్చే అవకాశం ఉంది. గతంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా పోయే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉంటారో వారికి ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా ఉద్యోగాల యందు ప్రశంసలు అందుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఏమైనా సమస్యలతో సతమతమైపోతుంటే ఆ సమస్యలు కూడా తగ్గే అవకాశం ఉంది. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. కొంచెం శత్రువులు ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు తులారాశి వారికి. అది కూడా బంధువులలో శత్రువులు ఎక్కువ. వీరు ఏమన్నా బాగుపడిపోతున్నారు, వీరికి బాగా డబ్బు వస్తుంది, బాగా సంపాదించుకుంటున్నారు అని చెప్పి ఈ విధంగా బంధువులలో వీరి మీద పడి ఏడ్చేవారు ఎక్కువగా ఉంటారు. అందులో ఒక స్త్రీ అయితే చాలా ఎక్కువగా వీరి మీద పడి ఏడుస్తూ ఉంటదన్నమాట. ఇక అంతేకాకుండా వీరికి సర్వకార్య సిద్ధి, కేతు గ్రహం వల్ల సర్వకార్య సిద్ధి అయితే జరుగుతుందనమాట. అంటే ప్రతి కార్యంలో కూడా ఇది కాదు అనే మాటే ఉండదనమాట వీరికి. ఖచ్చితంగా వీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా కార్యసిద్ధి జరిగి తీరుతుంది. ప్రతి వ్యక్తితో కూడా వీరు ప్రేమగా మాట్లాడతారు. ఎవరినైనా కానీ కోపంగా విదిలించేయడం కానీ, కోపంగా అలుసుగా మాట్లాడటం కానీ, వీరు తక్కువ వాళ్ళు వీరు ఎక్కువ వాళ్ళు అని తేడా చూపించడం కానీ ఇలా ఉండదు. ఎవరైనా కానీ ప్రేమగా మాట్లాడతారనమాట. అన్ని కార్యాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో విపరీతమైన యోగం కలిసి వస్తుందన్నమాట. ఆదాయపరంగా ఎటువంటి నష్టాలు ఉండవు, అప్పులు తీరుతాయి. వాహన యోగం కూడా ఉందంటే ఏదైనా బైక్ కొనుక్కోవడం కానీ కారు కొనుక్కోవడం కానీ ఇటువంటివి చేస్తూ ఉంటారనమాట. వాహన యోగం ఉంది. ఏ కొత్త వాహనాలను కొనుగోలు చేస్తారు. ఇంట్లోకి కావలసిన వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. అప్పులు పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. అసలు రుణ బాధలు అనేవి ఉండవన్నమాట తులారాశి వారికి. ఈ నెలంతా కూడా చాలా చాలా యోగకాలంగా ఉంది. కాకపోతే ఇందాక నేను చెప్పినట్లుగా సమయాన్ని మాత్రం సద్వినియోగపరచుకోవాలన్నమాట. ఇక వీరి బంధువులలోనే ఒక స్త్రీ వల్ల, అది కూడా వి అనే లెటర్ ఉన్న స్త్రీ వల్ల మాత్రం వీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ వి అనే లెటర్ వాళ్ళు ఏంటంటే వీళ్ళు వెన్నంటే ఉంటారు, మంచిగా మాట్లాడతారు, మంచి మంచి సలహాలు ఇస్తారు, అసలు నువ్వంటే నాకు ప్రాణం అన్నట్లుగా చేస్తారు. కానీ మంచిగా ఉంటూ మా తడిగుడ్డతో గొంతు కోస్తారంటారు చూసారా, అంటే గుంటగాడ నక్కల్లాగా, అంటే మన వెంటే ఉంటూ గోతులు తవ్వే రకం అని చెప్పి అంటారు చూసారా, ఆ టైపుకు చెందిన వాళ్ళండి. వి అనే లెటర్తో జాగ్రత్తగా ఉండండి. ఇతరులు ఎవరన్నా గొడవ ఆడుకుంటున్నా కానీ, ఇతరుల మధ్య ఏదన్నా ఒక డిస్కషన్ ఇంపార్టెంట్ జరుగుతూ ఉన్నా కానీ వారి మధ్యలోకి వెళ్ళి నేనున్నాను అని మాత్రం తలదూర్చకండి. ఎందుకంటే అవి మీ తలకి చుట్టుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి ఎదుటి వారి విషయాలలో తక్కువగా జోక్యం చేసుకోండి. మీ యొక్క పర్సనల్ విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఎదుటి వారికి చెప్పకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే ఇప్పుడు మీ యొక్క వీక్నెస్లు, మీ యొక్క స్ట్రెంగ్త్నెస్లు తెలుసుకొని దాన్ని బట్టి మీ వీక్ పాయింట్ ఎక్కడ ఉంటుందా అని చెప్పి దాన్ని పట్టుకొని తర్వాత మిమ్మల్నే ఇది చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అదొక్కటి చూసుకోండి. సాఫ్ట్వేర్లకైతే అయితే చాలా బాగుందండి తులారాశి వారికి. ఇక సాఫ్ట్వేర్లు అయితే కొంచెం ఉద్యోగం కోసం ఇప్పటి నుంచి, అంటే ఇప్పటి వరకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేశారు. కానీ ఇప్పటి నుంచి మాత్రం కొంచెం ఆఫీస్కి వెళ్ళే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఆర్థిక పరమైన అభివృద్ధి కూడా ఉంటుంది తులారాశి వారికి. తులారాశి వారికి సంతాన పరంగా చాలా బాగుంటుందన్నమాట. ఇక ఇప్పటి వరకు అంటే ఇప్పుడు ఈ మార్చి వీరికి ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మార్చి నుంచి ఒక లెక్కగా ఉంటుంది, ఇప్పటి నుంచి ఒక లెక్క అని చెప్పి అంటాం కదా, ఆ టైప్గా ఉంటుందన్నమాట. చాలా గొప్ప స్థాయిలో వీళ్ళు ఇదవుతారనమాట. వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది సమాజంలో. వీరికంటూ ఒక ప్రత్యేకమైన విలువని, గౌరవాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటారు తులారాశి వారు. ఇక తులారాశి వారికి మార్చి నాలుగవ తారీఖు ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకుందాం. ఇప్పుడు మార్చి నాలుగవ తారీఖు తులారాశి వారికి ఉదయం నుంచి, అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి కాస్తంత మంచిగా అంటే ఫ్రెష్ అప్ అయిపోయి ఇదంతా కూడా చేసుకొని తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు చాలా బిజీగా ఉంటారండి. వీరి వృత్తి పరంగా చాలా చాలా బిజీగా ఉంటారు. మంచిగా వీరి యొక్క పనులన్నీ కూడా సక్రమంగా పెండింగ్ లేకుండా అన్నీ సక్సెస్ఫుల్గా తీర్చేసుకుంటారు. సంతాన అంటే సంతాన యోగం కలిగే అవకాశం కనిపిస్తూ ఉందండి. అంటే సంతానానికి సంబంధించి ఎవరైతే మాకు పిల్లలు కలగలేదు అని చెప్పి బాధపడుతూ మాకు పిల్లలు కలగాలని ఎదురు చూస్తూ ఉంటారో వారికి సంతాన యోగం అయితే కనిపిస్తుంది. సంతాన యోగం ఫలించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక అంతేకాకుండా తులారాశి వారికి రియల్ ఎస్టేట్ చేసే వారికి చాలా అద్భుతంగా ఉంది. విద్యార్థులకు చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. వ్యాపారాలలో ఆర్థిక అభివృద్ధి కనిపిస్తుంది. ఇక వీరు ఏ పని చేసే వాళ్ళకైనా కానీ వారందరికీ కూడా చాలా బాగా అయితే మంచిగా గోచారం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక మార్చి నాలుగో తారీఖు అనుకున్న నష్టాలు అటువంటివి ఏమి కూడా జరగవు, చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది. ఇక మార్చి ఐదో తారీఖు తులారాశి వారికి ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఈరోజు కూడా ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు బాగా వర్క్ టెన్షన్లో ఉంటారు. నా పని నా పని నా పని అని చెప్పి పని చుట్టూనే తిరుగుతూ ఉంటారు. దీనివల్ల కొంచెం వర్క్ టెన్షన్ ఎక్కువైపోతుంది, కొంచెం స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతాయి. ఆ స్ట్రెస్ వల్ల కొంచెం ఆవేశం, కొంచెం కోపం వస్తాయి. వృత్తిపరంగా అంటే వీరికి దగ్గరగా ఎవరైతే ఉంటారో పార్ట్నర్లు కానీ లేదా కొలీగ్స్ కానీ వారితో కొంచెం వాదోపవాదాలు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కాస్తంత స్ట్రెస్ని తగ్గించుకోండి, ఆవేశాన్ని తగ్గించుకొని కాస్తంత ప్రశాంతంగా ఉండండి, అంతా బాగుంటుంది. ఇంకా వచ్చేసి సంతాన పరంగా చాలా బాగుంటుంది. సంతాన పరంగా పిల్లలకి ఇప్పటి వరకు చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉంటే అవన్నీ కూడా సర్దుకుంటాయి. సంతాన పరంగా చాలా బాగుంటుంది. విద్యార్థులకు చాలా బాగుంటుంది. ఆర్థిక పరంగా బాగుంటుంది. కుటుంబ పరంగా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత బాగుంటుంది. లవర్స్ ఎవరైతే ఉన్నారో తులారాశి వారికి వారికి కూడా ఈరోజు మంచిగా లాభదాయకంగానే ఉందంటే ఒకరు ఒకరు ఎవరైనా అంతకుముందు విడిపోయి ఉన్నా కానీ ఒకరికొకరు ఫోన్ చేసుకోవడం, ఒకరికొకరు మాట్లాడుకోవటం ఇటువంటివన్నీ కూడా జరుగుతాయన్నమాట. హ్యాపీగా ఉంటుంది వారికి కూడా. మార్చి ఐదో తారీఖు కూడా చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఇక మార్చి ఆరో తారీఖు తులారాశి వారికి ఏ విధంగా ఉంటుంది అంటే కనుక మార్చి ఆరో తారీఖు కాస్తంత రెస్ట్ మూడ్లో ఉంటారు. ప్రయాణం చేసే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రయాణం చేసేటప్పుడు ఒక చిన్న చిన్న వెల్లుల్లిపాయను మీ దగ్గరే పెట్టుకోండి. కొన్ని చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి వెల్లుల్లిపాయ దగ్గర పెట్టుకోండి. అమ్మవారి కుంకుమ పూజ చేసిన కుంకుమను దగ్గర పెట్టుకోండి. నుదుటిని ధరించండి, సింధూరాన్ని ధరించండి. ఇక అంతేకాకుండా బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక అమ్మవారి యొక్క కుంకుమను పెట్టుకోవడం వల్ల ప్రమాదాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. బైక్ మీద వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ని ధరించండి. కారులో వెళ్ళే వాళ్ళు సీటు బెల్ట్ని ధరించండి. రోడ్లు ప్రయాణాలు చేసేటప్పుడు, రోడ్లు దాటేటప్పుడు అటు ఇటు చూసుకొని అయితే రోడ్లు దాటండి. ఇక అదొక్కటి చూసుకోండి. ప్రయాణాలు బంధుమిత్రులను కలుసుకుంటారు, కాస్తంత వాళ్ళతో ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా టైంని స్పెండ్ చేస్తారు. విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా చాలా బాగుంది. ఆర్థికంగా కూడా అన్ని మెరుగుగా జరుగుతాయన్నమాట.
ఇక ఓవరాల్గా చూసుకుంటే తులారాశి వారికి నాలుగు ఐదు ఆరు తారీఖులలో అంత ఇబ్బందులు ఏమి ఉండవు, అన్ని స్మూత్గానే జరుగుతాయి. మంచి యోగవంతమైన కాలంగా చెప్పుకోవచ్చు. ఈ మూడు రోజులు కూడా ఎటువంటి నష్టాలు జరగవు, ఎటువంటి ప్రమాదాలు జరగవు, అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. మరి చూశారు కదా, తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది తులారాశి వారికి వీడియో రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి కలుసుకుందాం.